Hi friends, welcome to my channel Hariprasad Harivillu. ఇప్పటికీ ఇంకా చాలామంది విత్తనాలు ఇంకా మాకు అందలేదని అంటున్నారండి. దానికి ఏంటంటే ప్రాబ్లము, ఇది ఆర్డినరీ పోస్ట్ అండి. ఆర్డినరీ పోస్ట్ వల్ల ట్రాకింగ్ అనేది మనం ఇవ్వలేం, వాళ్ళు కూడా ఇవ్వలేరు. రిజిస్టర్ పోస్ట్ అయితే ట్రాకింగ్ ఇవ్వగలరు వాళ్ళు. కారణం అంటే ఏంటంటే నేను ఊహిస్తున్నది ఒకటి, ఆర్డినరీ పోస్ట్ వల్ల కొంత మనకి ప్రాబ్లం ఉంది. కొంతమంది అడ్రస్లు కరెక్ట్గా పెట్టట్లేదండి, ఇంకా డోర్ నెంబర్స్ వేయట్లేదు. తర్వాత ఏ పోస్ట్ అనేది, ఏ విలేజ్ లేదా ఏ టౌన్ పోస్ట్ ఏది అనేది రాయట్లేదు, ల్యాండ్ మార్క్ వేయట్లేదు. దానివల్ల చాలా కవర్లు రిటర్న్ అయిపోయింది. చూడండి, మీకు ఆల్రెడీ చూపించాను ఇదివరకు, మళ్ళీ వచ్చేయండి, మళ్ళీ చాలా కవర్లు ఇక్కడ చూడండి. ఇవన్నీ కూడా ఇప్పుడు లైవ్లో చూపించాను కూడా నేను. ఇన్ని కవర్లు రోజుకి వస్తుంటే మరి ఎలా అవుతాయండి, మళ్ళీ డబల్ పోస్టింగ్ అవుతుంది దీనివల్ల మాకు. దయచేసి గమనించండి. ఇంకా మేము ఒక టూ డేస్ త్రీ డేస్ వరకు ఇస్తామండి. కాబట్టి మీ అడ్రస్ని క్లియర్ కట్గా, కొంతమంది అండి మెయిల్లో పెడుతున్నారు, వాళ్ళ నేమ్ కూడా ఉండట్లేదండి. మళ్ళీ నేను మెయిల్లో రిప్లై ఇస్తున్నాను, మీ నేమ్ పెట్టండి అని. అలా కాదండి, క్లియర్గా మీరు అడ్రస్ చేసేటప్పుడు క్లియర్ కట్గా మీ పేరు, డోర్ నెంబరు, అపార్ట్మెంట్ అయితే అపార్ట్మెంట్ పేరు, అక్కడ ల్యాండ్ మార్క్ ఉంటే ల్యాండ్ మార్కు, ఇవన్నీ కూడా పెట్టి జిల్లా పేరు కూడా రాయండి. క్లియర్గా రాయండి. రాస్తే మేము పంపించిన వీలవుతుందండి. ఇంకా చాలామందికి ఇవ్వగలం, ఇది చూపించాను కదా, ఇవన్నీ విత్తనాలు అండి, ఇంకా ఉన్నాయి, ఇంకా ఉన్నాయి మా దగ్గర, ఇవ్వగలం. కొంతమంది మొన్న జినియా చేశాను కదండి వీడియో, ఆ జినియా కూడా అడుగుతున్నారు, నెక్స్ట్ టైం ఇద్దాం. అలాగే దొండపాదు గురించి ఈరోజు మీ తాలూకా సూచనలు సలహాలు అడుగుతున్నామండి. దొండపాదు మీకు ఖచ్చితంగా రావాలి అంటే మనం రిజిస్టర్ పోస్ట్లో పెట్టాలి. అయితే నాకు ఉమా గారిని ఒక మేడం నాకు ఒక సలహా ఇచ్చారు మెయిల్లో. ఏంటంటే, సార్ మీరు ఆ పోస్టేజ్ ఎంత అవుతుందో చెప్పండి, ఆ విధంగా దాన్ని ఛార్జెస్ మీరు యాక్చువల్గా తీసుకోండి, లేదంటే కవర్స్ పంపించమని చెప్పండి అని చెప్పి చెప్పడం జరిగింది. అది నేను ఎన్ని ఎంతమందికి ఇవ్వగలను చూస్తాను, మీకు ఒక దాని మీద ఒక వీడియో చేస్తాను. ఆ వీడియో చూసిన తర్వాత అప్పుడు నాకు మెయిల్ చేద్దరు. మీరు మెయిల్ చేసి ఆ మెయిల్ ఎక్కువ వచ్చాయనుకోండి, అంతమందికి ఇవ్వలేం. ఒక ఫిఫ్టీ మెంబర్స్కి నేను మళ్ళీ నేను ఫస్ట్ ఫిఫ్టీ ఏది వస్తుందో ఆ ఫిఫ్టీ మెంబర్స్కి కూడా నేను సజెస్ట్ చేస్తాను. అప్పుడు మీరు స్టాంప్స్ అంటించిన కవర్స్ పంపించండి, లేదంటే ఎంతైతే స్టాంప్స్ అవుతాయో దాని ఛార్జెస్ మాకు పే చేస్తే డెఫినెట్గా మీకు దొండపాదులు పంపించడానికి వీలవుతుందండి. ఆ విధంగా చేద్దాం నేను అనుకుంటున్నాను. మీరేమనుకుంటున్నారో మీరు కామెంట్స్ కార్నర్లో తెలియజేయండి. కామెంట్స్ కార్నర్లో కామెంట్స్ తెలియజేయండి. అడ్రస్లు మాత్రం మెయిల్లో కానీ ఇన్స్టాలో కానీ పెట్టండి. అదండి, ఆ విధంగా మీ అందరూ కూడా సహకరించాలి. ఆ తర్వాత చాలామంది మేము కామెంట్స్ కార్నర్లో అడ్రస్ పెట్టామండి పలానా కామెంట్ అని చెప్పట్లేదు. కామెంట్స్ కార్నర్ పెట్టాం, ఏ కామెంట్స్ ఏ ఏ వీడియో పెడుతున్నారు మీరు, ఆ వీడియో క్లియర్ కట్గా చెప్పండి. అలా కూడా కష్టం అండి, ఎందుకంటే ఒక్కొక్క వీడియోకి వందల్లో వస్తున్నాయి కామెంట్స్, అందులో వెతుక్కోవడం కూడా చాలా కష్టం. కాబట్టి దయచేసి అది మరి ఇంకా వద్దండి. మీరేం చేస్తారంటే ఎవరెవరికైతే ఇప్పటి వరకు అందలేదో వాళ్ళు ఇన్స్టాలో కానీ మెయిల్లో కానీ ఖచ్చితంగా కరెక్ట్ అడ్రస్ పెట్టండి, మీకు డెఫినెట్గా పంపించడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, అందుకోసం ఈ వీడియో, మిగతా విషయాలు మనం మాట్లాడుకుందాం. ఓకే ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ మీతో మరో విషయం పంచుకుందామని చెప్తున్నాను. కొంతమంది ఏంటంటే మాకు మెయిల్ లేదండి, ఇన్స్టా లేదండి అని చెప్తున్నారు. దానికోసం ఆలోచించాను ఏం చేస్తే బాగుంటుంది అనేది. కామెంట్స్ కన్నా కొద్దిగా ఇబ్బంది మీ అడ్రస్లు పెట్టడానికి. అలాగే దీనికి బదులుగా ఒక లింక్ అనేది డిస్క్రిప్షన్లో పెట్టడం జరుగుతుంది. ఆ లింకు మీకు ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో ఒక వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేద్దాం అనుకుంటున్నాను. అంటే టెర్రస్ గార్డెన్ ఔత్సాహికులకు. అది దేనికంటే మీ తాలూకా ఏవైనా డౌట్స్ ఉన్నా దాన్ని క్లారిఫై చేసుకోవచ్చు. ఒకటి, మన తాలూకా ఐడియాస్ని మనం షేర్ చేసుకోవచ్చు. ముఖ్యంగా ఏదైనా మీకు ఒక విషయం ఉంటే దాన్ని షేర్ చేసుకోవచ్చు ఒకరికొకరు అనమాట. ఆ విధంగా తర్వాత టెర్రస్ గార్డెన్కి సంబంధించి అప్డేట్స్ ఎప్పటికప్పుడు దానిలో ఇవ్వగలం. అలాగే కొంతమంది లింక్ చూడలేరు కాబట్టి మనం ఆ విధంగా ప్రతి లింక్ కూడా దానిలో పెట్టడానికి అవకాశం ఉంటుంది. ప్రతి విషయం కూడా ఇమీడియట్గా చెప్పడానికి కూడా మనకు వాట్సాప్ అనేది ఒక వారధిగా పనిచేస్తుందని చెప్పి అనుకుని కొంతమంది సూచనల మేరకు వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేస్తున్నాం. అయితే ఇక్కడ ఏంటంటే కొంతమంది లేడీసు నాకు చాలామంది నాకు నెంబర్స్ పెట్టారు. అయితే అందరివి యాడ్ చేయడానికి నాకు ఇష్టం లేదు, ఎందుకంటే కొంతమంది మనసులో ఇంకోలా ఉండొచ్చు, అది కొంతమందికి ఇంట్రెస్ట్ లేకపోవచ్చు, కొంతమందికి ఇంట్రెస్ట్ ఉండొచ్చు. కాబట్టి who are interested వాళ్ళు ఆ లింక్ పైన క్లిక్ చేసి మీరు ఆ గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు. చేసి మీరు ఏదున్నా సరే మీరు షేర్ చేసుకోవచ్చు, మీ తాలూకా ఐడియాస్ కానీ మీ తాలూకా డౌట్స్ కానీ ఏవైనా సరే. కాబట్టి ఆ లింక్ అనేది మీకు ఈరోజు డిస్క్రిప్షన్లో కూడా నేను షేర్ చేస్తాను. అది చూసుకొని మీకు ఇంట్రెస్ట్ ఉంటే మీరు ఆ లింక్ పై క్లిక్ చేసి మీరు దానిలో జాయిన్ అవ్వచ్చు. ఎందుకంటే కొంతమంది లేడీస్ నాకు గ్రూప్లో చేర్చండి అని చాలామంది పెడుతున్నారు. ఒకరిద్దరు పర్సంటేజ్ అంటే ఒక టెన్ పర్సెంట్ ఫైవ్ పర్సెంట్ ఉంటారు, వారు ఎందుకు లేని ఆలోచించవచ్చు. కాబట్టి అది మీ ఇష్టం అది. అందుకే నేను లింక్ చేస్తున్నాను. ఆ లింక్ వల్ల ఏంటంటే మీకు వాట్సాప్ గ్రూప్ అనేది క్రియేట్ అవుతుంది. మాకు విజయనగరం జిల్లాలో ఒక గ్రూప్ ఉంది, ఎక్కువ మంది మహిళలే, ఒక టెన్ పర్సెంటే జెంట్స్ ఉంటారు. అలాగే హైదరాబాద్లో కూడా గార్డెనర్స్ గ్రూప్ చాలా ఎక్కువ ఉన్నాయి, అందులో కూడా నేను ఉన్నాను. విజయనగరం గ్రూప్లో కూడా ఉన్నాను. అక్కడ ఆదిలక్ష్మి గారు ఆ గ్రూప్ని మెయింటైన్ చేస్తున్నారు, ఆ గార్డెనర్స్ గ్రూపు హరిత విజయనగరం అని. ఆ విధంగా అందులో కూడా ఉన్నాను. కాబట్టి ఏదైనా విషయం ఉంటే నాకు తెలియకపోయినా వాళ్ళ దృష్టిలో పెట్టి ఆ విషయాన్ని క్లియర్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఇది కేవలం టెర్రస్ గార్డెన్ ఔత్సాహికుల కోసం, గార్డెన్ కోసం, సీడ్స్ కోసం ఏర్పాటు చేస్తున్న గ్రూప్. దీనిలో ఇంకే విషయాలు కూడా మనం షేర్ చేయం, అది మాకు ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాలి. కేవలం ఏంటంటే ఆర్గానిక్ టెర్రస్ గార్డెన్, అలాగే ఫార్మ్స్ కానీ లేకపోతే ఇంకేదైనా మెయింటైన్ చేస్తున్న వాళ్ళు దానిలో అన్ని విషయాలు కూడా షేర్ చేసుకునే ఉద్దేశంతోనే ఈ వాట్సాప్ గ్రూప్ అనేది క్రియేట్ చేయడం జరుగుతుంది. అలాగే ఎవరెవరికైతే మనకి మెయిల్ లేదో అలాగే ఇన్స్టా లేదో వాళ్ళు దీనిలో మీరు జాయిన్ అయ్యి మీ మెసేజ్ పెట్టచ్చు. అందుకోసమే ఇది నేను యాక్చువల్ క్రియేట్ చేస్తున్నాను. ఎవరు ఇంట్రెస్ట్ ఉన్నా సరే వాట్సాప్ గ్రూప్లో మీరు జాయిన్ కావచ్చు. ఓకేనండి, అందుకని ఈ వీడియో చేస్తున్నాను. మొత్తం వీడియో చూడండి టోటల్గా. మీ సందేహాలు ఏముంటే సమాధానాలు తప్పకుండా చెప్తాను. అలాగే కామెంట్స్ కార్నర్లో మీ యొక్క కామెంట్స్ తెలియజేయండి. ఓకే, గ్రూప్లో మీరు యాడ్ అవుతారు కాబట్టి ఈరోజే స్టార్ట్ చేస్తున్నాను. ఆ గ్రూప్ డిస్క్రిప్షన్ కూడా డిస్క్రిప్షన్లో పెట్టడం పెట్టడం జరుగుతుంది, ఆ లింక్ అనేది జాయిన్ అవ్వచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వారైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ కామెంట్స్ తెలియజేయండి. మరింతమంది మీ ఫ్రెండ్స్కి, మీ కుటుంబ సభ్యులకి ఈ వీడియోని షేర్ చేయండి. Thank you friends.